ఇది కలిపేటప్పుడు మంట ఎక్కువ వస్తుంది చూడండి నాకు చేతికి. ఇలా మంచిగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మంచిగా ఈ చికెన్కి మసాలా మొత్తం అంటుకునేలాగా అంటుకునేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. సో బియ్యం అయితే నానబెట్టుకోలేదండి, నేను బియ్యం నానబెట్టుకోవాలి. సో ఓకే ఫ్రెండ్స్, మరి అంతా మిక్స్ అయితే చేసి పెట్టేసుకుంటున్నా. అయిపోయిందన్నమాట మిక్స్ చేయడం. ఇలా మూత.
హాయ్ గాయ్స్, అందరికీ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. సో మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఈరోజు వీడియో ఏంటంటే, మరి ఈరోజు అయితే నేను చికెన్ బిర్యానీ చేయబోతున్నానండి. సో మీతో ఈ చిన్న మూమెంట్ని షేర్ చేసుకుందాం అన్నట్టు వీడియో అయితే కంటిన్యూ చేశాను. సో మరి మా వీడియోని మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. సో మరి మా వీడియో మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి గైస్. మరి బిర్యానీకి కావాల్సిన ఐటమ్స్ ఏంది ఏందో సో మొత్తం మీకు మీతో షేర్ చేసుకుంటా. సో తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? సో మరి ఇంకా అన్ని ఐటమ్స్ అన్నీ తయారు చేసి పెట్టుకున్నానండి. సో మరి మీకు ఈ వీడియో కంపల్సరీ నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. సో నాన్ వెజ్ని ఇష్టపడలేని వాళ్ళంటూ ఎవ్వరు ఉండరండి. సో ఆల్మోస్ట్ అందరికీ ఇష్టమే. సో నాకైతే బీభత్సంగా అండి చాలా ఇష్టం అనమాట. సో అందు గురించి ఈరోజు స్పెషల్గా బిర్యానీ చేద్దామని ఇంకా వీడియో అయితే కంటిన్యూ చేస్తాను. సో మరి మీరు మీకు కూడా వీడియో చూపిస్తాను, కంపల్సరీగా వీడియో చూడండి, సరేనా? ఓకే ఫ్రెండ్స్, మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మరి ఫస్ట్ అయితే ఉప్పు సరిపడంత. సో ఉప్పు అయితే వేసాను కదండి. సో పసుపు సో సరిపడంత చూసుకొని వేసుకోండి. సో మరి ఉప్పు అయితే వేసాం కాబట్టి ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్. నేను ఇంకా బ్రౌన్ ఆనియన్స్ నేను ఇంకా వేయలేదు, వేయించలేదండి. సో మరి లాస్ట్కి కూడా యాడ్ చేసేసుకుంటా. కారం కూడా చూసుకొని వేసుకోండి మీకు సరిపడంత. ఊకుండు ప్లేస్.
హాయ్.
చిక్కటి పెరుగు చూడండి యాడ్ చేసుకుంటున్నా, దీంట్లో నుంచి పడట్లేదు ఇవి. చికెన్ మసాలా నేను డబ్బాలో వేసుకోనండి, ఇలాగే ప్యాకెట్స్ తెచ్చుకొని ఇలాగే పెట్టేసుకుంటా. Chicken masala, next biryani masala, next నీకు తెలుసా నాకు తెలుసా బిలేసి ఊకుండు గరం మసాలా కచ్చి. ఓకే ఫ్రెండ్స్, మరి అన్నీ మిక్స్ అయితే చేసేసుకుందామండి. నాకు కొంచెం చేతికి దెబ్బ తాకింది. సో ఇది కలిపేటప్పుడు మంట ఎక్కువ వస్తుంది చూడండి నాకు చేతికి.
ఇలా మంచిగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మంచిగా ఈ చికెన్కి మసాలా మొత్తం అంటుకునేలాగా అంటుకునేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. సో ఇక బియ్యం అయితే నానబెట్టుకోలేదండి, ఇంకా నేను బియ్యం నానబెట్టుకోవాలి. సో ఓకే ఫ్రెండ్స్, మరి ఇక అంతా మిక్స్ అయితే చేసి పెట్టేసుకుంటున్నా. సో అయిపోయింది అనమాట మిక్స్ చేయడం. ఇక మూత పెట్టి కొద్దిసేపు నానబెడదామండి మనం దీన్ని. ఈలోపు అన్నాన్ని రెడీ చేసుకుందాం మనం. ఇక బ్రౌన్ ఆనియన్స్ రెడీ చేసేసుకొని ఇక మనము రైస్కి కావాల్సిన ఐటమ్స్ అన్నీ తీసేసుకుందాం. మరి రైస్ తీసుకున్న తర్వాత నెక్స్ట్ బ్రౌన్ ఆనియన్స్ని ప్రిపేర్ చేసుకోవాలండి. తీసుకుంటున్న ఫస్ట్ బ్రౌన్ ఆనియన్స్ని ప్రిపేర్ చేసుకోవడానికి అనమాట. సో సరిపడంత ఆయిల్ వేసుకొని ఆనియన్స్ మొత్తం దాంట్లోకి వేసేసుకోవాలి చూడండి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి మనం. ఇక బ్రౌన్ కలర్ ఆనియన్స్ అయితే రెడీ అయిపోయినాయి. సో కొంచెం పక్కకు తీసి పెట్టేసుకున్నా. నెక్స్ట్ టమాటో టమాటో అయితే వేసేసుకుంటున్నాను అనమాట. సో మంచిగా ఇలా కలిపేసి దీనికి మూత పెట్టేసుకోవాలండి ఒక రెండు నిమిషాలు. సో వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వేసుకుందామండి. చూడండి, ఆయిల్ మొత్తం సపరేట్గా చేసేసి నేను పక్కకు పెట్టినా చూడండి, సగమే పైకి వీటన్నిటిని వేసి ఇంగువ ఇవన్నీ సపరేట్గా వేయించుకుంటున్నా అండి, ఆయిల్ని పక్కకు చేసేసి. సో నేను ఎప్పుడు ఎలా చేసుకుంటానో మీకు అలాగే చూపిస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, ఇగోండి మనం మిక్స్ చేసిన చికెన్ అయితే దీంట్లోకి వేసేసుకుంటున్నా. ఇలా మొత్తాన్ని వేసుకున్న తర్వాత ఇలా మిక్స్ చేసుకోవాలండి.
ఇలా మిక్స్ చేసుకొని సో మూత అయితే పెట్టేసుకుందాం. దీంట్లో ఉన్న అడుగున ఆయిల్ పైకి వచ్చేంత వరకు మగ్గించుకోవాలండి చికెన్ అయితే. ఓకే ఫ్రెండ్స్, ఇక చూడండి ఇలా ఆయిల్ సపరేట్ అయ్యే దగ్గర అయ్యేంత వరకు సో దీన్ని ఇలా చేసుకోవాలన్నమాట. మంచిగా ఇదైంది కదండి. మనం మసాలా కలిపిన గిన్నెతోనే కొంచెం వాటర్ అయితే వేసుకుంటున్నాను నేను. సో అదే వాటర్ని దీంట్లోకి యాడ్ చేసుకుంటున్నాను అనమాట. సో దీంట్లోనే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికిన తర్వాత మనం రైస్ని అయితే వేసుకోవాలండి. కొంచెం రైస్ అయితే వేసుకుంటున్నా. రైస్ని అయితే వేసేసుకుంటున్నానండి. ఓకే ఫ్రెండ్స్, మరి రైస్ని అయితే దీంట్లో రైస్ని అయితే దీంట్లోకి యాడ్ చేసేసుకుంటున్నా. ఇప్పుడు బ్రౌన్ ఆనియన్స్ అయితే వేసేసుకుంటున్నా. కొంచెం నెయ్యి వేసుకుంటున్నా. ఓకే అండి, ఇక మూత అయితే పెట్టేసుకుందాం ఒక ఫిఫ్టీన్ మినిట్స్. బరువుగా ఏదైనా పెట్టాలండి, సో నేను అందుకు ఇది పెట్టాను. ఫ్రెండ్స్, బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. సో మరి నేనైతే ఇక గ్యాస్ అయితే బంద్ చేసినాను. సో మరి ఇంతేనండి.